మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజు మనం ఒక అద్భుత ఔషధ మొక్క గురించి తెలుసుకుందాం. ఈ మొక్కను పురాతన కాలం నుండి ఎన్నో వ్యాధులకు ఔషధంగా, ఆహారంగా వాడుతున్నారు. ఈ మొక్క వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు పొందినట్లు మన పెద్దల ద్వారా తెలుస్తుంది. ఈ మొక్క బరువును సులభంగా తగ్గిస్తుంది. అంతేకాదు షుగర్ వ్యాధిని తరిమి కొడుతుంది. అది ఎలానో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మొక్కను సాధారణంగా కుందేలు పాశం లేదా కుందేటి కొమ్మ లేదా కుందేలు కొమ్ము అని ప్రాంతాన్ని బట్టి వివిధ విధాలుగా పిలుస్తారు. ఇది పంట పొలాల గట్లపై, బీడు భూముల్లో, బంజరు భూముల్లో, రోడ్లకు ఇరువైపులా, అలానే ఇసుక ప్రాంతాల్లో, కొండ ప్రాంతాల్లో, అడవుల ప్రాంతాల్లో విరివిగా ఈ మొక్కలు దొరుకుతాయి. పూర్వం మన పెద్దలకు ఈ kundelu pasam Mokka గురించి బాగా తెలుసు. ఈ మొక్క అపోసైనేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం క్యారాలుమా ఫిబ్రేటా అంటారు. అలానే క్యారాలుమా ఆడ్సెండెన్స్ అని కూడా అంటారు. నేటి ఆధునిక ఆహారపు అలవాట్ల వల్ల, మారిన జీవన విధానాల వల్ల, శారీరక శ్రమ తక్కువగా ఉండటం వల్ల బరువు పెరగటం, కొవ్వు నిల్వలు పేరుకుపోయి పొట్ట కుండలా మారి శరీర ఆకృతి విపరీతంగా అనిపిస్తుంది. ఎలాంటి బట్టలు వేసుకున్నా చూడటానికి బాగోక మన ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది అధిక బరువు. అంతేకాదు శరీరంలో పేరుకుపోయిన అధిక కొవ్వు నిల్వలు అనేక వ్యాధులకు కారణమవుతాయి. ఆరోగ్యాన్ని నాశనం చేస్తుంటాయి. సంపాదనంతా కార్పొరేట్ హాస్పిటళ్ల ఖాతాలో జమ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ అధిక బరువు గుండె జబ్బులకు కూడా కారణమవుతుంది. అతి చిన్న వయసులోనే, అంటే ఇరవై ముప్పై సంవత్సరాల లోపే గుండె జబ్బులు వచ్చి మరణాలు సంభవించటం ప్రస్తుతం మనం చూస్తున్న విషయమే. సరిగ్గా ఆహార నియమాలు పాటించక, సక్రమమైన జీవనశైలి ఆచరించకపోవటం వల్ల కొవ్వు శరీరంలో నిండిపోయి అనేక రోగాలు రావటానికి ఆస్కారం అవుతుంది. అధిక బరువు వల్ల అనర్థాలు తెలుసుకున్న వారు వివిధ రకాల డైట్లు ఫాలో అవుతూ కొవ్వు కరిగించే ప్రయత్నాలు చేస్తున్నారు. దీన్ని ఆసరాగా చేసుకున్న కొన్ని బరువు తగ్గించే సెంటర్లు ఒక్క రోజులో ఐదు కిలోలు తగ్గండి అని ఆఫర్లతో అధిక బరువును క్యాష్ చేసుకుంటున్నాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా బరువు తగ్గటం అంత సులభం కాదు. సంవత్సరాల తరబడి పెంచుకున్న కొవ్వు రోజుల వ్యవధిలో కరిగిపోవాలి అనుకోవటం అత్యాశే అవుతుంది. ఇలా కృత్రిమమైన పద్ధతుల ద్వారా కొవ్వును కరిగించుకోవటం ఆరోగ్యానికి చాలా హానికరం. మనకు నేచర్ ఉండగా ఇలాంటి దుస్థితి అవసరం లేదు. ప్రకృతికి దూరం కావటం వల్ల పెరిగిన బరువును అదే ప్రకృతి ద్వారా పైసా ఖర్చు లేకుండా ఆరోగ్యకరంగా తగ్గవచ్చు. కానీ రోజుల వ్యవధిలో మాత్రం సాధ్యం కాదు. కనీసం రెండు నెలల సమయం పడుతుంది.
ఎంతటి పేరుకుపోయిన కొవ్వునైనా కరగదీసి అందమైన ఆరోగ్యకరమైన ఆకృతికై ప్రకృతి అందించిన పండించిన ఈ మొక్కే kundelu pasam mokka. ఎన్నాళ్ళ నుండో ఎన్నేళ్ల నుండో మన శరీరంలో కాపురం ఉంటున్న కొవ్వును కరిగించే మొక్క ఈ kundelu pasam mokka. ఈ మొక్కలోని అద్భుత ఔషధ గుణాలు తెలియక ఈ మొక్క గురించి చాలామంది పట్టించుకోవటం లేదు. కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా పల్లెటూర్లలో ఈ మొక్కను కూరగా వండుకొని తింటున్నారు. ఎండలకు రంగు మారినా వర్షాలు ప్రారంభం కాగానే ఇది పచ్చగా అందంగా మారుతుంది. ఇది కాలాన్ని బట్టి గోధుమ రంగు, బూడిద రంగు, ముదురు ఆకుపచ్చ, ఎరుపు రంగుల్లో కనిపిస్తుంది. ఈ మొక్కను పాకిస్తాన్లో చాలా ఎక్స్పెన్సివ్ వెజిటబుల్ ప్లాంట్ అని చెప్తుంటారు. మన తాత ముత్తాతలు కరువు కాటకాల్లో అడవులకు వెళ్ళి ఈ మొక్కను తిని బ్రతికేవారని మన పెద్దల ద్వారా తెలుస్తుంది. ఈ మొక్కలో ఉండే అద్భుత విషయం ఏంటంటే, ఈ మొక్క దగ్గరకు వెళ్లే ముందు మాట్లాడకుండా వెళ్ళి తుంచుకొని దీన్ని తినాలి. మన పూర్వీకులు దారుల వెంట విరివిగా లభించే ఈ మొక్కలను పొలం పనులకు వెళ్లే సందర్భంలో ఈ మొక్కలు కనిపిస్తే తప్పకుండా అక్కడ ఆగి ఈ మొక్కను తుంచుకొని తిని ఎన్నో అద్భుత ఆరోగ్య ప్రయోజనాలు పొందారు. దీన్ని మాట్లాడకుండా తుంచుకొని తింటే తీయగా ఉంటుందని, మాట్లాడి తుంచుకొని తింటే చేదుగా ఉంటుందని మన పెద్దలు అంటుండేవారు. ఇదే ఈ మొక్కలోని అద్భుతం. ఈ మొక్కకు కనుపుల దగ్గర చిన్న చిన్న కొమ్మలు వస్తాయి. అవి లేత ఆకుపచ్చ, ఎరుపు రంగుల్లో ఉంటాయి. ఈ మొక్క మొత్తం రసంతో నిండి ఉంటుంది. ఆ రసం మొదట కాస్త చేదుగా, తింటున్నప్పుడు పుల్లగా, తిన్న తరువాత వగరుగా అనిపిస్తుంది. ఈ మొక్కలోని అన్ని భాగాలు ఔషధాలతో నిండి ఉన్నవే, ఆరోగ్యానికి సహకరించేవే. అందుకే kundelu pasam రసానికి అంతర్జాతీయంగా డిమాండ్ బాగా ఉంది. లీటర్ వెయ్యి నుండి పన్నెండు వందలకు ఆన్లైన్లో అందుబాటులో ఉంది. మనం ప్రకృతిలో వెతికితే ఉచితంగానే దొరుకుతుంది. ఈ కొమ్మలు విరుచుకొని నమిలి తినవచ్చు. ముందు కాస్త చేదుగా అనిపించినా తరువాత పుల్లగా, కమ్మగా, రుచికరంగా అనిపిస్తాయి. ఇది అధిక ఆకలిని అణిచివేస్తుంది. వేలాది సంవత్సరాలుగా కరువు కాటకాల సమయంలో ఆకలి అణుచుకోవటానికి ఈ మొక్క సహాయం తీసుకున్నారు ప్రజలు. ఆకలిని ప్రోత్సహించే గ్రెలిన్ హార్మోన్ ఉత్పత్తిని తగ్గించటం ద్వారా ఇది ఆకలిని బాగా తగ్గించగలదు. అందుకే బరువు తగ్గేందుకు చాలా సహాయం చేస్తుంది. అనేక వెయిట్ లాస్ డ్రింక్స్లో ఈ kundelu pasam రసాన్ని విరివిగా వాడుతున్నారు. ఈ కొమ్మల నుండి రసం తీసి గోరువెచ్చటి నీటిలో కలుపుకొని తాగితే కొవ్వు కరిగిపోతుంది, అధిక బరువు తగ్గి నాజూగ్గా అవుతారు. అలానే ఉదయం సాయంత్రం ఈ మొక్క కొమ్మలను విరిచి తింటుంటే కూడా అధిక బరువు సమస్య పోతుంది, కొవ్వు కరిగిపోతుంది. ఈ మొక్కలో పాలీఫినాల్స్, ఫ్లావనాయిడ్స్ ఉండటం వల్ల శరీరం చక్కెర పదార్థాలు, కొవ్వు పదార్థాలు గ్రహించకుండా అడ్డుకుంటాయి. కొవ్వు కణాల పెరుగుదలను నియంత్రిస్తాయి. ఈ మొక్కలో గ్లైకోసైడ్స్ ఉండటం వల్ల ఇది ఆకలిని తగ్గించటంలో సహాయపడుతుంది.
బరువు తగ్గించటంలో ఉపయోగపడుతుంది. అధిక ఆకలిని నిరోధించి బరువును తగ్గిస్తుంది. అద్భుతమైన పోషకాలను శరీరానికి అందిస్తుంది. రోజు ఉదయం సాయంత్రం ఈ మొక్కను తింటుంటే అరవై రోజుల్లో బరువును తగ్గిస్తుంది. ఈ మొక్క రసం ప్రపంచంలోనే number one natural weight loss drink అని చెప్పవచ్చు. ఈ మొక్క ఇంకా ఎన్నో రకాలుగా ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. ఈ మొక్కలోని ఔషధాలు జీర్ణ వ్యవస్థకు, క్లోమానికి సహాయం చేస్తాయి. ఫైబర్ కూడా అధికంగా ఉండటం వల్ల జీర్ణ వ్యవస్థ పనితీరును అద్భుతంగా మెరుగుపరుస్తుంది. మలబద్ధకం సమస్యను తరిమికొడుతుంది. ధమనుల్లో కొవ్వు పేరుకుపోకుండా రక్షిస్తుంది. గుండె ఆరోగ్యానికి సహకరిస్తుంది. రక్తనాళాల పనితీరును మెరుగుపరుస్తుంది. కడుపు, ప్రేగుల్లో ఏర్పడే పుండ్లను తగ్గించటానికి kundelu pasam Mokka రసాన్ని రెండు స్పూన్లు తాగవచ్చు. దీని రసం టీలో కలుపుకొని సేవించటం వల్ల కడుపు మంటను తగ్గించుకుంటారు పల్లెటూర్లలోని ప్రజలు. ఇది కాస్త చేదుగుణం కలిగి ఉంటుంది కాబట్టి షుగర్ వ్యాధిగ్రస్తులకు ఎంతో మేలు చేస్తుంది. ఇన్సులిన్ స్థాయిని క్రమబద్ధీకరించటం, రక్తంలో గ్లూకోజ్ నిల్వలను తగ్గించటం, శరీరం గ్లూకోజ్ను గ్రహించకుండా నిరోధించటం వల్ల షుగర్ వ్యాధిగ్రస్తులకు ఔషధంగా పనిచేస్తుంది. కాలేయంలో పేరుకుపోయిన వ్యర్థాలను, విష పదార్థాలను, కొవ్వు నిల్వలను బయటకు పంపివేసి కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇలా చేయటం వల్ల ఎన్నో రకాల వ్యాధుల బారిన పడకుండా మన శరీరం రక్షణ పొందుతుంది. ఈ మొక్క రోగనిరోధక శక్తిని అందించి వ్యాధులు రాకుండా శరీరానికి రక్షణగా నిలుస్తుంది. శరీరం ముడతలు పడటాన్ని నిరోధిస్తుంది. యవ్వన శక్తిని నిలుపుతుంది. వృద్ధాప్యాన్ని దూరం చేస్తుంది. kundelu pasam మొక్కలో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉన్నాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ను తొలగించి క్యాన్సర్ లాంటి వ్యాధులు రాకుండా కాపాడతాయి. ఈ మొక్క యాంటీ ఇన్ఫ్లమేటరీ ధర్మాలను కలిగి ఉన్నందున నొప్పులు, వాపులు తగ్గిపోతాయి. అధిక వేడి దానివల్ల వచ్చే అనేక సమస్యలు దూరం అవుతాయి. క్రియాటినిన్ స్థాయిలను తగ్గించి కిడ్నీల పనితీరును పెంచి కిడ్నీలను ఆరోగ్యంగా ఉంచుతాయి. ఆందోళనలు తగ్గించటం, మెదడు పనితీరును మెరుగుపరచటం, జ్ఞాపక శక్తిని పెంచటం kundelu pasam మొక్కకే సాధ్యం. kundelu pasam Mokka యాంటీ క్యాన్సర్ లక్షణాలను కలిగి ఉండటం వల్ల క్యాన్సర్ కణాలను, ముఖ్యంగా పెద్ద ప్రేగు క్యాన్సర్కు కారణమయ్యే కణాలను అంతమొందిస్తుంది. ఈ పెద్ద ప్రేగు క్యాన్సర్ ముఖ్యంగా కూల్ డ్రింక్స్ తాగేవారిలో అధికంగా వస్తుంది. అందులో ఉండే సోడా, హై ఫ్రక్టోజ్ ఇంకా ఇతర రసాయనాల వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ. అందుకే హీరో అమితాబ్ బచ్చన్కు పెద్ద ప్రేగు క్యాన్సర్ వచ్చాక కూల్ డ్రింక్స్ అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వటం కూడా మానేశారు. అందుకే కూల్ డ్రింక్స్ తాగటం మానేసి ప్రకృతి మనకు అందించే ఔషధ గుణాలతో ఉన్న kundelu pasam డ్రింకును తాగండి. దీనిని ప్రకృతి పండించి ఉచితంగా మనకు అందిస్తుంది. కాస్త వీలు చేసుకుని తిరిగితే బంజరు భూముల్లో వెతికితే సులభంగా దొరుకుతుంది. ఎక్కడ కనిపించినా కొమ్మలను విరుచుకుని నమిలి తినండి, రసం మింగండి, ఆరోగ్యంగా ఉండండి.
ఈ మొక్కలను తెచ్చుకొని మీ ఇంట్లో పెరట్లో నాటుకోండి, లేదా ఇంట్లో కుండీలలో కూడా పెంచుకోవచ్చు. ఇంట్లో కుండీలలో నాటుకునేవారు అధికంగా నీరు మాత్రం పోయకండి, ఎందుకంటే దీనికి పెద్దగా నీరు అవసరం లేదు. ఇక్కడ అందరూ ఒక విషయం గ్రహించాలి, ఈ మొక్కను అధికంగా తినటం తాగటం చేయకూడదు. అధికమైతే అమృతమైన విషంగా మారుతుంది. అలానే ఈ మొక్కను గుర్తించటం ముఖ్యం. ఈ మొక్కను పోలిన విషపూరిత మొక్కలు ఉంటాయి. అందుకని ఈ మొక్కను గమనించి ఇది kundelu pasam mokka అని నిర్ధారించుకొని ఉపయోగించటం ఎంతో ముఖ్యం.